సహోదరులు, భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. ప్రభువా, మాకును ప్రార్థన చేయ నేర్పుము. లూకా పదకొండు ఒకటి. దేవుని వాక్యమునందు బలమైన విశ్వాసము కలిగి ఆయన వాగ్దానములు పొందుట అనున్నది ఒక గొప్ప ఆత్మీయ ఆయుధము. ఆ విధముగా ఆది సంఘము ప్రార్థించును. అపోస్తుల కార్యములు నాలుగు ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి. వారు భయము సంశయము లేకుండా దేవుని వాక్యమునందు దేవుడు తన ప్రజలకిచ్చిన వాగ్దానముల యందు బలమైన విశ్వాసము కలిగి ప్రార్థించిరి. మనలను ప్రోత్సాహపరచుటకు ఇవ్వబడిన ప్రశస్తమైన వాగ్దానములను మనము చేపట్టవలెను. ఆయన నమ్మకత్వమును బట్టి ఆయన మనకిచ్చిన వాగ్దానములను నెరవేర్చుటకు దేవుడు మన మధ్య పనిచేయుటను మనము కనుగొనగలము. అపోస్తుల కార్యములు నాలుగు ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటిలలో ఆరంభ కాలపు విశ్వాసులు దేవుని గొప్పతనమునందు విశ్వాసముంచి దేవుడు దావీదుకిచ్చిన వాగ్దానములను అపోస్తుల కార్యములు నాలుగు ఇరవై ఐదు పొంది జరిగినదంతయు వాగ్దానముల నెరవేర్పు కొరకేనని వారు విశ్వసించిరి. అందుచేతనే వారు, ప్రభువా, ఈ బెదిరింపులను చూచి నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించున్నట్లు అనుగ్రహించుము అని ప్రార్థించిరి. వారు తమ శత్రువులకు హాని కలగవాలనని కోరలేదు కానీ ప్రజల ఎదుట క్రీస్తును ప్రకటించుటకు ధైర్యం నిమ్మని ప్రభువును ప్రార్థించిరి. ప్రజలు వ్యతిరేకించినప్పుడు మనము కక్ష సాధించవాలని ఆలోచించరాదు కానీ వర్తమానం అందించుటకు ధైర్యమును కోరుకొనవలెను. ఎడతెగక ప్రార్థించుడి. మొదటి తెస్సలోనిక ఐదు పదిహేడు. అనగా ప్రతి అంశము కొరకు, అనగా చిన్న విషయముల కొరకు కూడా భారముతో అప్పుడప్పుడు కాదు, ఎల్లప్పుడూ ప్రార్థించవలెను. వాక్యమును చెప్పకముందు ప్రభువా, ఇప్పుడు నాకు సహాయము చేయుము, నా నాలుకను గొంతును పెదవులను తాకుము అని ప్రార్థించవలెను. మనకు తెలియకుండగానే ప్రతి చిన్న విషయమునకు కూడా మన హృదయంలో మొరపెట్టుటను చూడగలము. మరొక ఆత్మీయ ఆయుధమును అపొస్తలుల కార్యములు పన్నెండు ఐదులో కనుగొందుము. భారముతో ప్రార్థించుట ఒక ఆత్మీయ ఆయుధము. అవసరతను బట్టి ప్రార్థించుట కాదు గాని భారముతో ప్రసవ వేదనతో ప్రార్థించుట. శ్రమ పడుచున్న వారి కొరకు, రోగుల కొరకు హృదయ వేదనతో ప్రార్థించవలసిన సమయములు కలవు. అదేవిధముగా అపోస్తుల కార్యములు పదమూడు రెండులో వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడి అని చెప్పెను. వారి భవిష్యత్ పరిచర్య కొరకు ప్రభు యొక్క ప్రణాళికను చిత్తమును తెలుసుకున్నట్టుకు వారు కలిసి ప్రార్థించురి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయము. దేవుడు స్పష్టముగా మాట్లాడే వరకు ప్రార్థించురి. మన వ్యక్తిగత విషయముల కొరకు, పరిచర్య కొరకు మనము బాధతో భారముతో దేవుని స్వరము విను వరకు ప్రార్థించవలెను. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచూ నుండిరి, ఖైదీలు వినుచుండిరి. అపోస్తుల కార్యములు పదహారు ఇరవై ఐదు. వారు తమ బాధలో తమను బాధించిన వారికి హాని కలగాలని కానీ లేదా దేవుని ఉగ్రత రావాలని కానీ ప్రార్థించలేదు. వారు స్తుతి గీతములు పాడుటకు మొదలుపెట్టి చెరసాలలో ఉన్న వారి కొరకు, చెరసాల నాయకుని కొరకు కూడా రక్షణను కోరుకొనుచుండిరి. చెరసాలలో రక్షణ కార్యమును విజయవంతము చేయుటకే దేవుడు తమ జీవితములలో ఆ శ్రమను అనుమతించునని వారు విశ్వసించిరి. వారు శత్రువులపై దేవుని ఉగ్రత పడవలనని ప్రార్థించుటకు బదులు వారి రక్షణ కొరకు ప్రార్థించిరి. అపవాది మనకు వ్యతిరేకముగా ఏ ఆయుధంనైనను ఉపయోగించవచ్చును, కానీ యేసుక్రీస్తు ప్రభు వాని ఆయుధములన్నిటినీ వమ్ము చేయును. ఈ చివరి దినములలో దేవుని సేవకులుగా మనము అపవాది ఉపయోగించు కుయుక్తులను ఎరుగుటకు ఎంతో చురుకుగా నుండవలెను. వెలుగు సంబంధులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో సంపూర్ణ భాగము పొందకుండా ఆటంకపరచుటకే వాడు దేవుని ప్రజలలో ఆత్మీయ దారిద్ర్యమును, దేవుని సేవకులలో ఆత్మీయ బలహీనతను తీసుకుని వచ్చుటకే వాడు తంత్రములను పన్నుచున్నాడు. మన ఆత్మీయ యుద్ధోపకరణములను శక్తివంతంగా ఉపయోగించుటకు నేర్చుకుని యెడల మనము శత్రువును సంపూర్ణముగా ఓడించగలము.